చదువే ముఖ్యం, ర్యాంకులే ముఖ్యం అన్నట్టుగా చూస్తున్నారు. ఆటలు ఇవ్వట్లేదు. అలాగే.
బాలోత్సవాలు విజయవంతం చేయడానికి మీ సహకారం కూడా కోరడం కోసం మేము ఈ కార్యక్రమం ఎందుకంటే విస్తృతంగా ప్రచారం చేసి ప్రతి గ్రామానికి, ప్రతి పాఠశాలకి వెళ్ళేటువంటి పరిస్థితి తీసుకురావాలని తెలియజేయడానికి మేము.
మరి మన పత్రికా విలేకరులను ఉద్దేశించి ముందుగా మాట్లాడుతుండగా అధ్యక్షుల వారిని
మీ అందరి సహాయ సహకారాలతోటి ఈ మూడవ బాలోత్సవాన్ని దిగ్విజయంగా.
మరి మన పత్రికా విలేకరులను ఉద్దేశించి ముందుగా మాట్లాడుతుండగా అధ్యక్షుల వారిని.
కార్యక్రమాలు ప్రోత్సహించే మిత్రుల ద్వారా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి అందరం కూడా గత పది పదిహేను రోజుల నుంచి ఈ కార్యక్రమం మీద కాన్సన్ట్రేట్ చేసాం. మరి రాబోయే ఈ కార్యక్రమానికి మీ అందరూ కూడా పాల్గొని మరి ఈ కార్యక్రమం యొక్క లక్ష్యాన్ని, ముఖ్యంగా పిల్లల యొక్క అభివృద్ధిని, వాళ్ళ యొక్క స్ఫూర్తిని పెంపొందించేటువంటి ప్రయత్నం చేసే భాగ్య భాగస్వాములుగా మీరు కూడా కావాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాం.
అభివృద్ధి అనేది అన్ని కోణాల్లో అభివృద్ధి చెందడాన్ని వృద్ధి చెందడాన్ని అభివృద్ధి అంటారు. అయితే ఇవాళ వెస్ట్రన్ ప్రభావం వల్ల, వాటి వల్ల మన సంస్కృతి సంప్రదాయాలు మర్చిపోయి వెస్ట్రన్ ఎడ్యుకేషన్ వల్ల బాగా ఎక్కువైపోయి పిల్లలకి ఆటలు కానీ, ఏ విధమైన సాంస్కృతిక కార్యకలాపాలు కానీ కుటుంబ సేవ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇలా దిగ్విజయంగా చేయాలని.
బాలల్లో ఒక సృజనాత్మక శక్తి, వాళ్ళలో ఉన్నటువంటి ఈ టాలెంట్ బయటకు తీయాలి. ఈ రొటీన్ వర్క్ నుంచి వాళ్ళ నుంచి మినహాయించాలి. అలాగే ర్యాంకులు, మార్కులు ఒత్తిడితో నలిగిపోతున్నటువంటి పసిబాలల్ని కాస్త రిలీఫ్ ఇచ్చి సాంస్కృతిక పరంగా వాళ్ళలో దేశభక్తి, అభ్యుదయ భావాలు పెంపొందించాలనే ఉద్దేశంతో బాలోత్సవాలు ప్రారంభించి మన భీమవరంలో కూడా గత మూడో సంవత్సరం రెండు సంవత్సరాలు మనకి సి ఎస్సిహెచ్బిఆర్ఎం స్కూల్లో నిర్వహించాం. మీ అందరి సహకారంతో చాలా విజయవంతంగా, దిగ్విజయంగా నిర్వహించాం. కానీ అనుకున్న మేరకు అన్ని స్కూల్స్ నుంచి పార్టిసిపేషన్ మనం ఇక్కడ రాలేకపోతే కొంతమందికి ఇంటిమేషన్ మేము పంపించాం. కానీ వాళ్ళు రావడానికి కొంచెం దూరం అయింది, లోపల వస్తుంది అని ఇంట్రెస్ట్ ఉన్న టీచర్స్ పంపిస్తున్నారు. మిగిలిన వాళ్ళేమో కొంచెం ఇబ్బందులు ఫీల్ అవుతున్నారు. అట్లా కదా అందరికీ అందుబాటులో ఉండాలి. ఈ దీన్ని మళ్ళీ ఇంకా మనం విస్తృతం చేయాలి అనే ఉద్దేశంతో ఈసారి ఎస్ఎస్ఆర్కే ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజీ వారిని యాజమాన్యాన్ని మేము సంప్రదిస్తే దానికేముంది మీరు.